హలో అండి, అందరికీ జాతర శుభాకాంక్షలు. ఈసారి మేడారం వెళ్ళడానికి కుదరట్లేదా? టైం లేదా? లేక అక్కడ రద్దీ తట్టుకోలేమని భయపడుతున్నారా? అయితే మీకోసం ఒక గుడ్ న్యూస్. మన వరంగల్ సిటీకి చాలా దగ్గరలోనే అచ్చం మేడారంలాగే అంతే వైభవంగా జరిగే జాతర ఒకటి ఉంది. అదే అగ్రంపహాడ్లోని sammakka saralamma jatara.
జనమంతా వనమాయే, ఏటూరు అడవి దద్దరిల్లిపోయే.
ఇది ఎక్కడో దూరం కాదండి, వరంగల్ రైల్వే స్టేషన్ నుండి సుమారు 12 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇది వరంగల్ నర్సంపేట రోడ్ అండి. ఇక్కడ right side Dharmaram railway gate. ఇది దాటాక కొంచెం ముందుకెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ ఒక కమాన్ వస్తుంది, టెంపుల్ కమాన్. శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కమాన్ అని ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ రోడ్ తీసుకొని మీరు స్ట్రైట్గా వెళ్తే మనకు అగ్రంపహాడ్ రోడ్ వచ్చేస్తుందండి. వీడియోలో చూపెట్టినట్టు ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి.
అడవి తల్లులొస్తున్నారే, అడుగడుగున దండాలే, జజ్జన కరిజనారే, మోగాలి డప్పులే. కన్నెపల్లి సరళమ్మ, చిలకల గుట్ట సమ్మక్క వచ్చేస్తున్నారే మన రాతలు మార్చేందుకు. హే మాఘ శుద్ధ పౌర్ణమి నాడు జనసంద్రం నడుమా గద్దెలపై కొలువు తీరే మావన దేవతలే. అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే.
ఇక్కడ 3 వేస్ వస్తాయండి. లెఫ్ట్ వే వచ్చేసి గొర్రెకుంట నుండి వచ్చే వారికి లెఫ్ట్ వే నుండి ఇలా రావచ్చు. మనం స్ట్రైట్గా వెళ్తున్నాం.
అగ్రంపహాడ్లోని రాగపురం అనే ఏరియాలో ఈ జాతర జరుగుతుంది. సిటీకి ఇంత దగ్గరలో ఇంత పెద్ద జాతర జరగడం నిజంగా చాలా విశేషం చెప్పుకోవచ్చు.
జంపన్న వాగులోన పుణ్య స్నానమాడి పాపాలు పోవాలని మునిగి తేలే భక్తజనం నిలువెత్తు బంగారం నీకు తూకమే.
చూడండి, ఇక్కడ వాతావరణం చూస్తుంటే అచ్చం మేడారం గుర్తొస్తుంది కదా. ఇక్కడ కూడా గద్దెలు, వెదురు బొంగులు, బంగారం తూచడం అన్నీ మేడారం సాంప్రదాయం ప్రకారమే జరుగుతాయి.
ఇది ధర్మదర్శనానికి దారి. ఇక్కడ నుండి మనం ఎంటర్ అవ్వాలి. ఇలా వెదురు బొంగులు పెట్టి ఉంటాయి. Lines, queue line. Present అయితే ఎవరు జనాలు లేరు కాబట్టి ఇలా ఫ్రీగా ఉంది. ఒక వన్ డే ఏది ఉంటే మొత్తం ఫుల్ అయిపోతుంది. సో వాటి కోసమే ఇలా అరేంజ్మెంట్ చేశారు. సో ఇలా మనం వెళ్ళాక ఎంట్రన్స్ ఇలా వస్తుంది. ఈ ఎంట్రన్స్లో రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ వచ్చే గద్దె సారలమ్మ గద్దె. మీరు చూడొచ్చు, ఇది సారలమ్మ గద్దె.
లోకల్ వాళ్ళే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుండి లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. మేడారంలో ఉండే రద్దీ వల్ల అక్కడ దండం పెట్టుకోవడానికి సెకండ్ల టైం మాత్రమే దొరుకుతుంది. కానీ ఇక్కడ మనం ఆ వనదేవతలను ప్రశాంతంగా మనసారా దర్శించుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే జాతరకు ఒక 2 రోజుల ముందు వస్తే మీరు స్వయంగా ఆ అమ్మవారిని తాకి మరీ మీ మొక్కులు తీర్చుకోవచ్చు.
ఇది సారలమ్మ గద్దె. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ సమ్మక్క గద్దె ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే మీరు చూడొచ్చు మీరు. ఇది సమ్మక్క గద్దె. అన్నీ లాక్ చేసి ఉంటున్నాయి, ఎందుకంటే జనాల్ని లోపలికి పోనివ్వరు, క్రౌడ్ ఉంటుందని చెప్పేసి. సో బిఫోర్ 2 డేస్ ఏది ఉంటే మీకు ఓపెన్ ఉంటుంది, మీరు లోపలికి వెళ్ళొచ్చు. ప్రజెంట్ మాత్రం ఇది లాక్ చేసి ఉంటుంది. ఇక్కడ నుండి మీరు ఏమన్నా మొక్కులున్నా సమర్పించుకోవచ్చు. చూడొచ్చు, ఇది సమ్మక్క గద్దె.
ఈ అగ్రంపహాడ్లోని sammakka saralamma jatara చరిత్ర మరియు విశిష్టత ఏమిటంటే, ఈ జాతర కేవలం మేడారానికి ప్రత్యామ్నాయం మాత్రమే కాదు, దీనికి ఒక ప్రత్యేకమైన పవిత్రత ఉంది. స్థానిక కథనాల ప్రకారం ఇది అమ్మవారి జన్మస్థలం. చాలామంది భక్తుల నమ్మకం ప్రకారం మేడారంలో కొలువైన సమ్మక్క తల్లి జన్మించింది ఈ అగ్రంపహాడ్ గ్రామంలోనే. మేడారం అనేది సమ్మక్క పోరాటం చేసిన నేల, కానీ ఆమె పుట్టిన గడ్డ మాత్రం అగ్రంపహాడ్ అని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే దీనికి అంత పవర్ ఉంది. దీన్నే మినీ మేడారం అని కూడా పిలుస్తారు. చాలామంది భక్తులు మేడారం వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. దీన్ని మేడారానికి ముఖద్వారం లాగా భావిస్తారు. అందుకే ఇక్కడ మేడారం జాతర జరిగే తేదీలోనే అంతే వైభవంగా జాతర జరుగుతుంది.
వచ్చేస్తున్నారే మన రాతలు మార్చేందుకు. హే మాఘ శుద్ధ పౌర్ణమి నాడు జనసంద్రం నడుమా గద్దెలపై కొలువు తీరే మావన దేవతలే. అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, హే హే. అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, హే హే.
జంపన్న వాగులోన పుణ్య స్నానమాడి పాపాలు పోవాలని మునిగి తేలే భక్తజనం నిలువెత్తు బంగారం నీకు తూకమేస్తరమ్మ, నీ చల్లని చూపు కోసం కొడితి కళ్ళు కాసెనమ్మ.
పసుపు కుంకుమలు బండారు రాసులు అమ్మల రాకతో మురిసింది మేడారం.
కోయదొరల డప్పులతో శివసత్తుల పూనకంతో అడవి అంతా అయింది శివాలెత్తిన జాతర.
అడవి తల్లులొస్తున్నారే, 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 అడవి తల్లులొస్తున్నారే.
అసలు ఇక్కడ జాతర ఎందుకు జరిపిస్తారంటే, కొన్ని వందల ఏళ్ల క్రితం మేడారం వెళ్ళలేని వృద్ధులు, చిన్నపిల్లలు లేదా ఆర్థిక స్తోమత లేని వారి కోసం తల్లి ఇక్కడే ఉంది కదా, అంత దూరం వెళ్ళడం ఎందుకు అనే భావనతో ఇక్కడ గద్దెలు ఏర్పాటు చేసి పూజించడం మొదలుపెట్టారు. కాలక్రమేణా అమ్మవారి మహిమతో ఇది మినీ మేడారంగా ప్రసిద్ధి చెందింది.
జంపన్న వాగులోన పుణ్య స్నానమాడి పాపాలు పోవాలని మునిగి తేలే భక్తజనం నిలువెత్తు బంగారం నీకు తూకమేస్తరమ్మ, నీ చల్లని చూపు కోసం కొడితి కళ్ళు కాసెనమ్మ.
అలాగే food centers, water supply everything అవైలబుల్‌గా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి కోసం అన్ని రకాల షాప్స్ అవైలబుల్‌గా ఉంటాయి.
పసుపు కుంకుమలు బండారు రాసులు అమ్మల రాకతో మురిసింది మేడారం.
కోయదొరల డప్పులతో శివసత్తుల పూనకంతో అడవి అంతా అయింది శివాలెత్తిన జాతర.
అడవి తల్లులొస్తున్నారే, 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 అడవి తల్లులొస్తున్నారే. గిరిజన బిడ్డల కోసం నిలబడ్డ వీర నిధులు అన్యాయాన్ని ఎదిరించి
నార్మల్ డేస్‌లో అయితే ఇది మెయిన్ ఎంట్రన్స్. సో, ఇక్కడ నుండి అయితే వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు పంపించరు. ఎందుకంటే క్రౌడ్ ఉంటుంది కాబట్టి. ప్రెజెంట్ అయితే క్రౌడ్ లేదు. కానీ ఈ 2-3 days, next 2-3 days compulsory crowd ఉంటుంది. సో, ఇలా ముందుకెళ్తే మనకు ఎగ్జిబిషన్ ఉంటుంది. సెటప్, టోటల్ సెటప్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ ఉంటుంది ఇక్కడ ఎగ్జిబిషన్.
మేడారం చేరండిరో, ఆ తల్లుల దీవెనలు పొందండిరో.
అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే, అడవి తల్లులొస్తున్నారే.
ఓ సమ్మక్క, ఓ సారక్క, నీకు మొక్కులే తల్లి, నీకు మొక్కులే.
అడవి తల్లులొస్తున్నారే, అడుగడుగున దండాలే, జజ్జన కరిజనారే, మోగాలి డప్పులే. కన్నెపల్లి సరళమ్మ, చిలకల గుట్ట సమ్మక్క వచ్చేస్తున్నారే మన రాతలు మార్చేందుకు. హే మాఘ శుద్ధ పౌర్ణమి నాడు జనసంద్రం నడుమా గద్దెలపై కొలువు తీరే మావన దేవతలే. అటవి తల్లులొస్తున్నారే.
సో ఇదండి, ఈసారి మేడారం వెళ్ళలేకపోయామని బాధపడకండి. ఫ్యామిలీతో కలిసి ఈ వారాంతంలో ఈ అగ్రంపహాడ్లో జరిపించే సమ్మక్క సారలమ్మ జాతరకు రండి. ఆ వనదేవతల ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి. వనమే దైవం. జై సమ్మక్క, జై సారలమ్మ.